మండల కేంద్రంతో పాటు పూడూరు, ఉప్పారావు పేట గ్రామాలలో దుర్గామాత మండపాలను బుధవారం రోజున చొప్పదండి మాజీ శాసనసభ్యులు సుంకె రవిశంకర్ దర్శించుకుని ఆ అమ్మదయ్య చొప్పదండి నియోజకవర్గ ప్రజలందరిపై ఉండాలని, అందరూ సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఉండాలని ప్రత్యేక పూజలు చేసి అమ్మవారి ఆశీర్వాదాలు తీసుకున్నారు. వారి వెంట సర్పంచ్ల ఫోరం తాజా మాజీ అధ్యక్షులు పొనుగోటి కృష్ణారావు, పార్టీ మండల అధ్యక్షులు పులి వెంకటగౌడ్, పార్టీ ఉపాధ్యక్షులు రొడ్డ శరత్, మాజీ మండల అధ్యక్షులు చింతపంటి ఆదయ్య, సురుగు శ్రీనివాస్, పట్టణ శాఖ అధ్యక్షులు కొత్తూరు స్వామి, మాజీ వైస్ ఎంపీపీ బల్కం మల్లేష్ యాదవ్, మాజీ సర్పంచులు ఎగుర్ల తిరుపతి, Gariganti Mallesham, Ullala Lingagoud, Bairi Venkati, Chetpalli Harender, single window director Parlapalli Anandam, నాయకులు రామంచ లక్ష్మణ్, సోషల్ మీడియా నియోజకవర్గ కన్వీనర్ మొగిరిపాలెం రమేష్, మహిళా నాయకురాలు గాది స్రవంతి, బొజ్జా పవన్, నీలగిరి విద్యాసాగర్ రావు, గడ్డమీది రమేష్ గౌడ్, నిర్వాహకులు ఉల్లాల జలంధర్ గౌడ్, బైరి కార్తీక్, చెన్న నరేందర్, మల్లేశం, భవానీ అమ్మవారి భక్తులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూర్వోక్తే విశేష శ్రీమాన్ శ్రీమతః యజమానస్య గోత్రోవస్య నామధేయస్య పాలకాయ గోత్రోవస్య రవిశంకర్ నామధేయస్య దీవన నామధేయస్య అక్షితా నామధేయస్య దీక్షిత నామధేయస్య జాహ్నవి నామధేయస్య సుదీప్ నామధేయస్య సకుటుంబస్య స బాంధవస్య పసునూటి గోత్రవస్య ఆదరణ నామధేయస్య లక్ష్మీ నామధేయస్య సాయి నామధేయస్య శాల్వి నామధేయస్య కుటుంబస్య పసునూటి గోత్ర ఏకదా బ్రహ్మణోపాసీత దుర్గా మాతాకి.
దేవి సమితి అశోక్ నగర్ సంబంధించినటువంటి ఈ శరన్నవరాత్రులలో భాగంగా ఈరోజు ఇక్కడికి నన్ను పిలిచినటువంటి భవానీలందరికీ, భక్తులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ అమ్మవారు వారి దీవెనల వల్ల మీ కుటుంబాలలో సుఖశాంతులు, అదేవిధంగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సిరి సంపదలన్నీ కూడా చేకూరాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, జరగబోయే ఈ యొక్క బతుకమ్మ సంబరాలతో పాటుగా విజయదశమి దేవుడి దయ వల్ల మీ అందరికీ కూడా సకల విజయాలు చేకూరాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొకసారి శ్రీ దుర్గాదేవ దేవి సమితి అశోక్ నగర్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
గారికి, అదేవిధంగా నరసింహపల్లి మాజీ సర్పంచ్ తిరుపతి గారికి, వారితో విచ్చేసిన నాయకులందరికీ మా నవదుర్గా సేవా సమితి తరఫున కృతజ్ఞతలు. ఇదే విధంగా ప్రతి సంవత్సరము వచ్చి అమ్మవారి యొక్క ఆశీర్వచనం తీసుకొని మాకు అన్ని విధాలా సహకరించవలసిందిగా కోరుచున్నాం. జై భవానీ, జై జై భవానీ.